వ్యాపార దిగ్గజం సంస్థ కిస్నా డైమండ్స్ అండ్ జ్యువెలరీ గాజువాక మరియు విశాఖ షోరూంలలో మెగా లక్కీ కార్ డ్రా నిర్వహించారు. ఈ డ్రాలో గాజువాక నుండి అనంతలక్ష్మి, విశాఖ షోరూం నుంచి మౌనికాలకు కార్లు లభించాయని కిస్నా డైమండ్స్ అండ్ జ్యువెలరీస్ ఫ్రాన్సిస్ అధినేత కె రాంబాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క ఖాతాదారునికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. విశాఖ షోరూంలో మెగా లక్కీ డ్రా కార్యక్రమాన్ని వసంత విహార్ గ్రూప్ ఎండి వసంత బాబు ప్రారంభించారు. అనంతరం డ్రాలో గెలుపొందిన వారికి కారు తాళం చెవులు అందించారు. ఈ సందర్భంగా రాంబాబు మాట్లాడుతూ నాణ్యమైన వజ్రాలు, బంగారు ఆభరణాలు, మోడర్న్ డిజైన్స్ తమ షోరూమ్స్ లో అందుబాటులో ఉన్నాయని తెలిపారు. కార్యక్రమంలో కిస్నా డైమండ్స్ అండ్ జ్యువెలరీ నిర్వాహకులు కె రాంబాబు, లక్ష్మణరావు, కె భీమారావు, కె దామోదర్రావు తదితరులు పాల్గొన్నారు.
లక్కీ డ్రాస్ ఉంటాయండి. అది ఇప్పుడు ఇది చూసే ఉంటారు ఈరోజు జనాలు ఎంతమంది ఎంతమంది వచ్చారో. ఎవ్రీ 4 మంత్స్ కి, 6 మంత్స్ కి కార్ డ్రా, కైనెటిక్ హోండా డ్రా ఉంటాయండి. ఇదే కాకుండా ప్రెజెంట్ ట్రెండింగ్ లైక్ స్కీమ్స్ అండి, monthly saving schemes. Monthly schemes 10 months మీరు పే, అంటే 10 మంత్స్ మీరు పే చేయాలి, మీకు వన్ మంత్ యాడ్ చేసుకోవచ్చు. సపోజ్ 10,000 పే చేశారంటే 10 మంత్స్ కి 1 ల్యాక్ అవుతుంది, 10,000 మీకు యాడ్ అవుతుంది. దాంతో పాటు గోల్డ్ లాకింగ్ కూడా చేసుకోవచ్చు. ఈ రోజు ఎంత పే చేస్తారో దాని తగ్గట్టుగా 24 క్యారెట్ మెటల్ మీకు లాక్ అయిపోతుంది. ఇది చాలా బెనిఫిట్. ఇప్పుడున్న రోజుల్లో రేట్ పెరుగుతూ ఉంది కనుక ఈ రోజు కానీ మీరు స్కీమ్ లో జాయిన్ అయితే ఈ రోజు రేట్ లో మీకు లాక్ చేసుకోవచ్చు. ఈ రకంగా కూడా వన్ వన్ మంత్ బెనిఫిట్ వస్తుంది. నెక్స్ట్ మీకు గోల్డ్ లాకింగ్ వస్తుంది. రేట్ పెరిగే టైం వన్ ఇయర్ అయ్యేటప్పటికి రేట్ కూడా చాలా అప్రిసియేషన్ ఉంటది. చాలా చాలా కస్టమర్లు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం. నెక్స్ట్ మిగతా స్టోర్స్ ఏదైనా సరే ఏదో ఒకటే ఉంటది. ఏదైనా లక్కీ డ్రాలో అంటే ఏదైనా మీకు స్కీమ్ వచ్చేసరికి వన్ మంత్ బోనస్ లేదంటే మీకు గోల్డ్ లాకింగ్ అని ఉంటది. మా దగ్గర, మా స్టోర్ లో రెండు కూడా మీ కస్టమర్లకి ఉంటాయి. ఇది చాలా మంచి అవకాశం. ఇదే కాకుండా ఎవ్రీ 6 మంత్స్ కి, వన్ ఇయర్ కి స్కూటీస్ అని, కైనెటిక్ హోండాలని, కార్లని ఎక్కువ డ్రా చేస్తూ ఉంటాయి. ఇంతే కాకుండా మా స్టోర్ లో అప్ టు 75% వరకు మీకు మేకింగ్ చార్జ్ ఫ్రీ ఉంటది. ఇంతవరకు మీకు ఏ స్టోర్ లో కూడా అంత మేకింగ్ చార్జ్ ఫ్రీ ఉండదు. ఏదో ఫెస్టివల్స్ లో మాక్సిమం 25% మీకు మేకింగ్ చార్జ్ ఫ్రీ పెడుతుంటారు. కానీ మా దగ్గర ప్రతి రోజు, ప్రతి ఇయర్ మీకు ఈ మేకింగ్ చార్జ్ 75% వరకు మీకు మేకింగ్ చార్జ్ ఫ్రీ ఉంటది. అంతేకాదు, మా స్టోర్ లో తీసుకున్న నేచురల్ డైమండ్స్ ఉంటాయి. మీకు వేరే స్టోర్ గురించి చెప్పట్లేదు కానీ మా స్టోర్ గురించి 100% నేచురల్ డైమండ్ మేము ఉంటాం. ఇది మైన్స్ టు మైన్ మార్కెట్. మేమే ఎందుకు రిటర్న్ 95% క్యాష్ బ్యాక్ అంటే రిటర్న్ కూడా మీరు ఏ వస్తువు తీసుకున్నా సరే రిటర్న్ 95% మీకు ఇంక్లూడింగ్ తరుగు మజూరుతో పాటు మీకు కస్టమర్ రిటర్న్ వస్తుంది. మా దగ్గర ఎందుకు వస్తుందంటే మా కంపెనీ అనేది mines to mine market, own mines ఉన్నాయి వీళ్ళకి, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ డిపార్ట్మెంట్ రావడం వల్ల వీళ్ళు ఈ ఫెసిలిటీ ఇవ్వగలుగుతున్నారు. మిగతా వాళ్ళు వచ్చేసరికి మిగతా స్టోర్, మిగతా వెండర్స్ దగ్గర పర్చేస్ చేసి వాళ్ళు సేల్ చేయడం వల్ల ఈ ఈ ఈ- ఇలాంటి అవకాశాన్ని ఇవ్వలేకపోతున్నారు. మా దగ్గరకు వచ్చేసరికి ఎవరికైనా సరే 95% మీకు ఇంక్లూడింగ్ తరుగు మజూరితో ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని కూడా కస్టమర్ మర్చిపోవద్దు. వేరే స్టోర్లో ఇలాంటి స్కీమ్స్ అనేది ఉండవు. మా దగ్గర డైమండ్ వచ్చేసరికి ఐజిఐ సర్టిఫికేట్ తో పాటు ఉంటది. మీకు టాప్ క్వాలిటీ ఉంటది. ఈ ఇలా అవకాశం మీకు కోరుకుంటాను. నమస్కారం.
మాకు కృష్ణా డైమండ్ స్టోర్ లో రెండవసారి కార్ ని మారుతి సెలారియో, లాస్ట్ టైం కూడా మారుతి సెలారియోని డ్రా ద్వారా ఇవ్వడం జరిగింది. ఈ రోజు కూడా అదే డ్రాలో ఒక అనంతలక్ష్మి గారు అనే ఒక కస్టమర్ ఒక ఐటమ్ తీసుకోవడం వలన 25,000 రూపాయలకు సంబంధించి ఒక కూపన్ ఇవ్వడం జరుగుతుంది. మరి తనకు కనుక ఈ రోజు కారు డ్రాలో లక్కీ విన్నర్ గా ప్రకటించడం జరిగింది. వచ్చిన డ్రాలో ఆవిడ కూపన్ తీయడం జరిగింది. చాలా సంతోషం. ఈ స్టోర్ నుంచి రెండు కార్లు ఇవ్వడం జరిగింది. ప్రతి 6 నెలలకి మా స్టోర్స్ నుంచి ఒక్కొక్క కారు ఇవ్వడం జరుగుతుందండి. ఇది కంపెనీ పాలసీ. ఇది హరికృష్ణ గ్రూప్ అనేది ఆల్ ఓవర్ ఇండియాలో నెంబర్ వన్ కంపెనీ అండి. వీళ్ళు కృష్ణ డైమండ్స్ అని రీసెంట్ గా 3 ఇయర్స్ నుంచి రిటైల్ లోకి వచ్చారు. ఇంతవరకు వాళ్ళు హోల్సేల్ ప్రైస్ లోనే ఉండేవాళ్ళు. మార్కెట్ లో అందరికంటే రీజనబుల్ ప్రైస్, అందరికంటే quality, IGI certificate, solitaire diamonds వచ్చేసరికి జిఐ సర్టిఫికేట్ అన్ని సిస్టమేటిక్ గా. ఆ ఒక కస్టమర్ ఒక ఐటమ్ ని పర్చేస్ చేస్తే లైఫ్ లాంగ్ వాళ్ళ డేటా ఉంటదండి. ఎప్పుడైనా వాళ్ళు మార్చుకోవచ్చు. ఏదైనా మార్చుకుంటే 95% క్యాష్ వాల్యూ వస్తుంది. అలాగే క్యాష్ కావాలని సేల్ చేయాలనుకుంటే క్యాష్ బ్యాక్ 90% వస్తుంది. మీకు మెయింటెనెన్స్ కూడా ఫ్రీ. పాలిష్లు, రిపేర్లు ఏ వచ్చినా సరే అన్ని చక్కగా చేసి పెడతారు. తర్వాత ఇన్సూరెన్స్, వన్ ఇయర్ ఇన్సూరెన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఒక కస్టమర్ ఏదైనా ఐటమ్ స్టోర్ లో కొంటే వన్ ఇయర్ వరకు వాళ్ళ యొక్క బంగారానికి లేదా వస్తువుకి లేదా ఆర్నమెంట్ కి కంపెనీ బాధ్యత వహిస్తుంది. చక్కగా బిల్లు అన్ని జాగ్రత్తగా ఉంచుకోవాలి. అవి ఉంటే ఏదైనా తేడా వచ్చినా సరే ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయడం జరుగుతుంది. తర్వాత మేకింగ్ ఛార్జ్ ఆఫర్లు ఉంటాయి. తర్వాత రేట్లో ఆఫర్లు ఉంటాయి. గ్రాముకి ఎప్పుడు 50 రూపాయలు, 100 రూపాయలు మార్కెట్ కంటే తక్కువ ఉంటుంది. రిలయబుల్ ప్రోడక్ట్, క్వాలిటీ ప్రోడక్ట్, మీకు అన్ని రకాల డిజైన్స్. మాకు క్యూఎస్కే ఉంటదండి. క్యూఎస్కే లో 10,000 రకాల డిజైన్స్ రెడీగా ఉంటాయి. మీకు ఏదైనా ఆర్డర్ మీద ఇవ్వచ్చు, రెడీగా ఉన్న స్టాక్ తీసుకోవచ్చు. వేరే స్టోర్స్ లో కూడా మీకు తెప్పించడం కూడా జరుగుతుంది. కొన్ని కొన్ని ఐటమ్స్ 24 గంటలు అందించగలుగుతాం, కొన్ని కొన్ని 48 అవర్స్. ఈ రకంగా ఏది కావాలంటే అది మీరు కస్టమర్ కు నచ్చిన విధంగా కస్టమైజ్ చేసి ఇవ్వడం కూడా జరుగుతుంది. ఎవరేదైనా డిజైన్ తెచ్చి ఆ రకంగా కావాలన్నా తయారు చేయించి ఇవ్వటం జరుగుతుంది. చాలా సంతోషం. మా స్టోర్ లో రెండోసారి కారు ఇవ్వటం, ఈ జనాలందరూ రావటం, మా సేల్స్ అన్ని సిస్టమేటిక్ గా జరుగుతున్నాయి. ఇంతవరకు మాకు ఏ కంప్లైంట్ లేదు. అన్ని సిస్టమేటిక్ గానే జరుగుతుంది. ప్రజల ఆదరాభిమానాలు మాకు ఈ మధ్య ఉన్నందుకు, ఈ రకంగా ఉన్నందుకు చాలా సంతోషిస్తున్నాం. ఈ ముందు ముందు ఇంకా ఎన్నో ముందు ముందుకు వెళ్తామని చెప్తున్నాం. తర్వాత మధురవాడలో త్వరలో ఓపెన్ చేస్తున్నాం. ఆ తర్వాత ఇనార్బిట్ మాల్ లో కూడా ఓపెన్ చేయడం జరుగుతుందండి. ఒక 3-4 మంత్స్ లో ఆ రెండు స్టోర్లు కూడా ఓపెన్ అవుతాయి. ప్రస్తుతానికి నాలుగు స్టోర్లు, ప్రెసెంట్ అయితే రెండు స్టోర్లు రన్ అవుతున్నాయి సక్సెస్ఫుల్ గా. అది మీ అందరి యొక్క బ్లెస్సింగ్స్ తో, అందరి యొక్క ఆదరాభిమానాలు. మాకు మొదటి నుంచి ఉన్న అనుభవం, 35 ఏళ్ళుగా మేము అంబికా జ్యువెలర్స్ పేరుతో.